హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 29/2024 శుక్రవారం సెప్టెంబర్ చెన్నై కోయంబేడు యొక్క మార్కెట్ కూరగాయల టాప్ ధరలు తెలుసుకుందాం. పాల్యం 30 రూపాయలు, ఉజాలా 25 రూపాయలు, వరి బ్రింజల్ 20 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చోచో బ్రింజల్ 15 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, వైట్ బీన్స్ 30 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 25, సన్న చిక్కుడు 20 రూపాయలు, గోరు చిక్కుడు 25 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 రూపాయలు, పల్లకాయలు కేజీ 25 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 40 రూపాయలు, రెడ్ కోస్ 40 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 25 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, పచ్చి చెనక్కాయ 55 రూపాయలు, దోసకాయ 10 రూపాయలు, బీరకాయ 20 నుంచి 30 రూపాయలు, సొరకాయ 10 నుంచి 20 రూపాయలు, ముళ్ళు కాకర 20 నుంచి 25 రూపాయలు, పన్నీరు కాకర 30 నుంచి 35 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 నుంచి 14 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 250 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 600 రూపాయలు, మునక్కాయ కేజీ 30 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిది గుమ్మిడికాయ 8 రూపాయలు, జుకునీ గుమ్మిడికాయ 40 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 120 రూపాయలు, టమాటా చెర్రీ 55 రూపాయలు, పాత అల్లం 165 రూపాయలు, టెంకాయ కేజీ 35 రూపాయలు, క్యారెట్ 70 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే A1 grade టమాటా 15 కిలోల బాక్స్ 400 రూపాయలు, 30 కిలోల బాక్స్ 850 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. ధన్యవాదాలు. Thank you. జై హింద్.
Rajpet road, NRC market, Chennai transport.